ఆ, వేరే సి- వేరే దాంట్లో ఆపర్చునిటీస్ తెలుగు వాళ్ళకి ఎక్కువ రావట్లేదు అంటే ఆ, వాళ్ళ ఎక్స్పోజర్.
హ్మ్. ఫ్యామిలీ హ్యాపీయా మీరు? అంటే చాలా మంది ఇప్పుడు ఏంటంటే మన పేరెంట్స్ పేరెంట్స్ చాలా మంది ఆలోచిస్తూ ఉంటారు, ఫిల్మ్ ఇండస్ట్రీలోకి వెళ్తే ఆపర్చునిటీస్ లేకపోతే పిల్లాడికి కొంచెం ఇబ్బంది అవుతుంది, ఫైనాన్షియల్ సపోర్ట్ ఉండకపోవచ్చు, లేకపోతే పెళ్లి చేయడానికి అమ్మాయిల్ని ఇవ్వటానికి కూడా ముందుకు రారు ఫిల్మ్. చాలా మంది పేరెంట్స్ అలా ఆలోచిస్తారు, వద్దు నువ్వు జాబ్ వైపు వెళ్ళు, ఫిల్మ్ ఇండస్ట్రీ వద్దు అని.
యా,
అలాంటి ఏమన్నా అబ్జెక్షన్స్ వచ్చాయా?
అంటే ఇనిషియల్ స్టేజ్ లో they supported మీ. అంటే ఇప్పుడు సపోర్ట్ లేదని నేను చెప్పను, బట్ ఏమంటే ఇప్పుడు ఎక్కువ వాళ్ళకు కూడా ఉంటది కదా, వీడికి పెళ్లి చేయాలి, ఆ, వీడు ఇంకా ఆపర్చునిటీస్ కోసం కష్టపడుతున్నాడు.
ఓకే, ప్రెజర్ ఉంటుంది. అవును.
అండ్ ఇంకోటి ఏంటంటే రిలేటివ్స్ కానీ, లేకపోతే మా ఫాదర్ ఫ్రెండ్స్ కానీ, మా మదర్ ఫ్రెండ్స్ కానీ, మా వాళ్ళు ఈ జాబ్ చేస్తున్నారు, మీ వాడు ఏంటి ఇంకా ఇండస్ట్రీలో ఎన్ని రోజులు,
హ్మ్. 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 అలా మీరు సెట్ వరకు వెళ్ళి ఓకే అయ్యి కన్ఫర్మ్ అయ్యి అగ్రిమెంట్స్ అయ్యి అట్లా ఆగిపోయినాయి ఉన్నాయి, మీ క్యారెక్టర్ వేరే వాళ్ళకి ఇచ్చి చేస్తాం?
ఆ, అలాంటివి అయితే జరగలేదు.
హ్మ్.
అంటే ఒక ప్రాజెక్ట్ అయితే ఎలా అంటే ఇంకా అగ్రిమెంట్స్
కానీ మీరు అనుకున్నంత స్టేజ్కి వెళ్ళకపోవటానికి కారణం లైక్ ఈ కష్టాలు పడుతూనే ఇంకా క్యారెక్టర్స్ కోసం స్ట్రగుల్ అవుతూనే ఉన్నారు. What is the reason?
అంటే మేబీ నేను ఎక్స్పెక్ట్ చే అంటే నేను ఆ, వచ్చిన ఆపర్చునిటీ అయితే నేను మిస్ చేసుకోలేదు.
అవును అవును,
బట్ గుర్తింపు ఎందుకు రాలేదు అనేది వచ్చు.
it's true, it's true.
yeah,
Vijay Deverakonda గారితో ఎక్స్పీరియన్స్ ఎలా? ఆయన సెట్స్ లో ఫ్రెండ్లీ ఉండేవాడా లేకపోతే రిజర్వ్డ్గా?
మీరు ఆన్ స్క్రీన్ అంటే ఆన్ స్టేజ్ మీద చూసే ఆ, రౌడీ Vijay Deverakonda అండ్ మాకు మేము ఆఫ్ సెట్ చూసిన మా విజయ్ అన్న, ఇద్దరు కంప్లీట్ డిఫరెంట్ పర్సన్స్ లా కనిపిస్తారు నాకు.
జరిగింది.
అంటే ఆ టైంలో ఒక షూట్లో ఉన్నాను.
ఓకే
షూట్ అయిపోయింది, అంటే షెడ్యూల్ బ్రేక్ అంటారు కదా, ఆ షెడ్యూల్ బ్రేక్లో ఉన్నప్పుడు ఒక మీటింగ్కి వెళ్తూ ఉండిన స్కూటీలో.
ఓకే
స్కూటీలో వెళ్తూ ఉంటే ఒక సడన్గా ఒక డాగ్ అడ్డం వచ్చింది.
ఓకే.
సో అక్కడ కంట్రోల్ అవ్వక బండి ఆ, ఒక్కసారిగా ర- బండి నా రైట్ లెగ్ మీద పడి నన్ను ఈడ్చుకుంటూ వెళ్ళింది అనమాట.
అబ్బా, మీ చేతుల్లోకి వచ్చి hundred percent ninety nine percent మీరు కన్ఫర్మ్ అన్న తర్వాత చేజారిపోయిన ప్రాజెక్ట్స్ మీ ప్రమేయం లేకుండా?
అంటే అది ఇండస్ట్రీకి కొత్తగా వచ్చినప్పుడైతే నేను ఇండస్ట్రీలో యాక్టర్ అవుదామనే వచ్చా.
అవును.
I want to become a comedian in the industry. నేను దానికోసం ఎన్ని కష్టాలైనా పడతాను, ఎంత ఆ, నేర్చుకోవాలో అంత నేర్చుకుంటాను.
హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ హర్షిని.
Heart talks with Harshini ప్రోగ్రామ్కి స్వాగతం. ఈరోజు మనం ఇంటర్వ్యూ చేయబోయే గెస్ట్ చూడగానే మన పక్కింటి అబ్బాయి, మన ఎదురింటి అబ్బాయిలా అనిపిస్తాడు. ఎక్కడో చూసిన ఫేస్ లాగే అనిపిస్తుంది. సో ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీకి వచ్చి ఎంతో స్ట్రగుల్ అవుతూ ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా యాక్టర్ అవ్వాలనే ఆలోచనతో, దృఢ నిశ్చయంతో ఎన్నో సినిమాల్లో నటించి మనందరికీ పరిచయం ఉన్నటువంటి Dear Comrade Bunty. నాకైతే Dear Comrade బంటిగానే తెలుసు. తన రియల్ లైఫ్ ఎలా ఉంది, ఫిల్మ్ లైఫ్ ఎలా ఉంది, తన నిజ పేరు నిజ రిపీట్ తన నిజమైన పేరేంటి, ఇవన్నీ తనతో అడిగి తన మాటల్లో తెలుసుకుందాం. హాయ్ బంటి గారు.
హలో! హాయ్. ఎలా ఉన్నారు?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
Fine. Absolutely fine.
It's been long time, చాలా రోజులైంది మీ ఇంటర్వ్యూ చేసి.
అవును. చాలా రోజులైంది. అవును.
ఎలా నడుస్తుంది life?
Yeah! Going good.
Going going good. ఇప్పుడు ఏమన్నా ప్రజెంట్గా ఏమన్నా ప్రాజెక్ట్ చేస్తున్నారా?
ఆహ్, ప్రెజెంట్ ఒక ప్రాజెక్ట్ చేస్తున్నాను. ఆహ్, 'బాబా బ్లాక్ షీప్' అని చెప్పి. ఆహ్, రీసెంట్‌గా టీజర్ రిలీజ్ అయింది.
ఓకే.
సో, ఇంకా నా క్యారెక్టర్ అందులో రివీల్ చేయలేదు.
Okay.
So, maybe movie release అయిన తర్వాత అందులో మంచి క్యారెక్టర్ చేశాను. సో, చాలా రోజుల తర్వాత ఒక మంచి క్యారెక్టర్ చేశాను అనే హ్యాపీనెస్ వచ్చింది. యాహ్!
నేనైతే I'm super proud, మీరు నా ఫ్రెండ్ అయినందుకు ప్రౌడ్గా ఫీల్ అవుతుంది. ఎందుకంటే లాస్ట్ టైం మనం కలిసినప్పటికీ మీరు లెగ్ ఫ్రాక్చర్ అయినప్పటికి కూడా షూట్స్కి వెళ్ళి చాలా కష్టపడి, it was a I mean ఆ డెడికేషను అది అనేది యాక్టర్ అవ్వాలని చాలామంది వస్తారు కానీ ఆ డెడికేషన్ చేయలేరు.
యాహ్! అవును. అవునవును. అవును.
మీ డెడికేషన్కి I'm hats off. అసలు మీకు ఆ ఇన్సిడెంట్ గురించి చెప్తారా? ఆ ఫ్రాక్చరు, ఆ ఇన్సిడెంట్, ఆ షూట్స్, అసలు ఎలా హార్డ్ వర్క్ అది జరిగింది?
ఆహ్, అంటే ఆ టైంలో ఒక షూట్‌లో ఉండిన్నాను.
ఓకే.
షూట్ అయిపోయింది. అంటే షెడ్యూల్ బ్రేక్ అంటారు కదా! ఆ షెడ్యూల్ బ్రేక్‌లో ఉన్నప్పుడు ఒక మీటింగ్‌కెళ్తూ ఉండిన స్కూటీలో.
ఓకే.
స్కూటీలో ఎళ్తూ ఉంటే ఒక సడెన్‌గా ఒక డాగ్ అడ్డం వచ్చింది.
ఓకే.
సో, అక్కడ కంట్రోల్ అవ్వక బండి ఆహ్, ఒక్కసారిగా ర బండి నా రైట్ లెగ్ మీద పడి నన్ను ఈడ్చుకుంటూ ఎళ్ళిందనమాట.
అబ్బా!
సో, ఇంకా అలా ఒక ఆరు మంత్స్ బెడ్ రెస్ట్. ఆహ్, అనుకున్న ప్రాజెక్ట్ చేజారిపోయింది. నా ప్లేస్‌లో ఇంకొకతను యాక్ట్ చేశారు. సో, ఇంకా అది ఒక రకంగా ఆహ్, చ ప్రాజెక్ట్ పోయింది అనే బాధ, ఆ బాధనే నన్ను తొందరగా రికవర్ అవ్వడానికి ఒక మొండి ధైర్యం అంటారు కదా!
అవును.
ఆ మొండి పట్టుదలతో తొందరగా రికవర్ అయ్యాను. నా చేతిలో నుంచి ఒక ప్రాజెక్ట్ పోయిందే అన్న ఒక బాధతో ఇంకా త్వరగా రికవర్ అయ్యాను.
అవును. అవును.
యాహ్!
మనది అనుకున్నది మిస్ అయిన మిస్ అయితే అది చాలా బాధాకరమైన ఉంటుంది.
అవును. అవును.
ఇలా మీకు చేతుల్లోకి వచ్చి ఇదంటే మీ హెల్త్ బాగాలేక మిస్ అయిన ప్రాజెక్ట్ కాబట్టి ఓకే. మీ చేతుల్లోకి వచ్చి hundred percent ninety nine percent మీరు కన్ఫర్మ్ అన్న తర్వాత చేజారిపోయిన ప్రాజెక్ట్స్ మీ ప్రమేయం లేకుండా.
అంటే అది ఇండస్ట్రీకి కొత్తగా వచ్చినప్పుడైతే.